నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో గ్రామీణ ఓటర్లదే కీలక పాత్ర అయితే ఉండేది. 2014 చూసుకున్నా, 2023 చూసుకున్నా ఈ యొక్క ప్రభుత్వ ఏర్పాటు విషయంలో గణనీయమైన స్థానాలు కూడా గ్రామీణ ప్రాంతం నుండే ప్రధానంగా ఎక్కువగా అసెంబ్లీ స్థానాలు కూడా గెలుచుకొని ప్రభుత్వాన్ని కూడా ఫామ్ చేసిన పరిస్థితి కనిపించింది. అయితే ఇకపై భవిష్యత్తులో మాత్రం పట్టణ ఓటర్లే ప్రభుత్వాన్ని డిసైడ్ చేయబోతున్నారట. అందుకు తగ్గట్టుగా ఇక దానికి సంబంధించిన ప్రక్రియ కూడా మొదలైంది. రకరకాల కారణాలు, ఒకటి ఉపాధి కోసము, విద్య కోసము, అలాగే వైద్యం కోసం మాత్రం ఇటు పక్క రాష్ట్రాల నుండి వలసలు పెరిగిపోయినాయి. అవి రాష్ట్ర రాజధానిలో కానీ జిల్లా కేంద్రాల్లో కానీ వివిధ రకాల ప్రాంతాల నుండి కూడా వలసలు పెద్ద ఎత్తున పెరగడంతో పట్టణాల్లో భారీ జనాభా కూడా ఉండబోతుంది. ఈ సందర్భంలో ఇక్కడే నివాసం ఉండి వాళ్ళు స్థానికంగా గుర్తింపు కూడా పొందుతున్నారు. తద్వారా ప్రభుత్వ ఫలాలు కూడా పొందుతున్నారు. డీలిమిటేషన్ ప్రక్రియ కేంద్రం అయితే కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగా 2027 వరకు ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసి 2028లో దేశవ్యాప్తంగా రాష్ట్రంలోని అసెంబ్లీ స్థానాలు, పార్లమెంటు స్థానాలు పెంచడానికి అన్ని రకాల ప్రయత్నాలు కూడా చేస్తుంది. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా 119 ఉన్న అసెంబ్లీ స్థానాల నుండి 153 వరకు పెరిగే అవకాశం కనిపిస్తుంది. 17 పార్లమెంటు స్థానాలు ఉండగా ఇది 25కు చేరుకోబోతుంది. అంటే ఓవరాల్గా అసెంబ్లీ స్థానాల విషయంలో 34 స్థానాలు, అలాగే పార్లమెంట్ విషయంలో 8 స్థానాలు కూడా పెరగబోతున్నాయి. ఇంతకుముందు మనం ఒక విషయం మాట్లాడుకున్నాం. 2014, 2023లో ప్రభుత్వాన్ని డిసైడ్ చేయడంలో గ్రామీణ ఓటర్లదే కీలక పాత్ర, ఆయా సెగ్మెంట్లలోనే ఎక్కువ స్థానాలు కూడా వచ్చాయని కూడా మాట్లాడుకున్నాము. అది ఇకపై చెల్లే అవకాశం లేదన్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న లెక్కల ప్రకారం అలాగే జనాభా ప్రాతిపదికనైనా ఓటర్లు పెరిగిన ప్రాతిపదికన కనుక చూస్తే మాత్రం ఇక మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెరిగే అసెంబ్లీ స్థానాల్లో 80 స్థానాలు అర్బన్ కాన్స్టిట్యున్సీలే ఉండబోతున్నాయి. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే మాత్రం ఈ హైదరాబాద్ చుట్టూనే సుమారు 40 అసెంబ్లీ స్థానాలు కూడా ఏర్పాటు కాబోతున్నాయి. అంటే సగానికి సగం స్థానాలు, సగానికంటే పైగా ఎక్కువ స్థానాలు అర్బన్ ఓటర్లతోనే నిండిపోబోతున్నాయి. గ్రామీణ ఓటర్లకు అర్బన్ ఓటర్లు ఒకరే కదా, ఒకేసారి వాళ్ళు ఎందుకు ఆ ఆలోచన ఒకేలాగే ఎందుకు ఉండదు అంటే గత ఎగ్జాంపుల్ అయితే మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి గ్రామీణ ఓటర్లకు అలాగే పట్టణ ఓటర్ల అభిరుచులు, రుచులు చాలా వేరుగా ఉంటాయి. అవి ఎగ్జాంపుల్స్ కూడా మన గత అనుభవాలను, ఎన్నికల ఫలితాలను బట్టి చూస్తే అర్థమవుతుంది. 2014లో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. కానీ గ్రేటర్లో కానీ వివిధ రకాల జిల్లా పట్టణ ప్రాంతాల్లో కానీ ఎక్కువ స్థానాలు సంపాదించుకోలేకపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చింది. కానీ గ్రేటర్ ప్రాంతంలో ఉన్న ఒక్కటంటే ఒక్క స్థానంలో కూడా విజయం సాధించలేదు. 24 అసెంబ్లీ స్థానాల్లో ఒక్క స్థానంలో కూడా విజయం సాధించలేదు. కానీ అధికారంలోకి కాంగ్రెస్ సర్కార్ వచ్చింది. అంటే అర్బన్ ఓటర్లు ఒకవైపు ఉన్నారు, రూరల్ ఓటరు ఒకవైపు ఉన్నారనేది దీన్ని బట్టి మనం చూస్తే అర్థమవుతుంది. ఇదే నెక్స్ట్ భవిష్యత్తులో ప్రభుత్వాన్ని ఫామ్ చేసే విషయంలో మాత్రం ఇక పట్టణ ప్రజలదే కీలక పాత్ర ఉండబోతున్నట్టు కూడా తెలుస్తోంది. డీలిమిటేషన్లో భాగంగా ఇటు అసెంబ్లీ స్థానాలు పెరిగే విషయం కనుక చూస్తే మాత్రం పట్టణ జనాభా విపరీతంగా పెరిగిపోతుంది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 45% ఉంటే అది 50% పైగా పెరగబోతుంది. ఇటు హైదరాబాద్తో పాటు మిగతా జిల్లా కేంద్రాల్లోనూ అలాగే జిల్లా కేంద్రాల్లోని కొన్ని ఇంకా చాలా పట్టణాల్లో కూడా విపరీతంగా జనం పెరిగిపోతుంది. దాని తగ్గట్టు కూడా కొత్త కాన్స్టిట్యున్సీలు కూడా అక్కడ ఏర్పాటు కాబోతున్నాయి. వరంగల్లో ఇప్పటివరకు సిటీలో మాత్రం 2 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. వరంగల్ ఈస్ట్ వెస్ట్గా అక్కడ మరొక ప్రాంతం కూడా, అక్కడ మరొక కాన్స్టిట్యున్సీ కూడా ఏర్పాటు కాబోతుంది. ఇక హైదరాబాద్ పరిధి విషయానికి వస్తే మాత్రం ఇప్పటివరకు జిహెచ్ఎంసీ లిమిట్స్ వాటిని పెంచుతూ కూడా ఒక కీలక నిర్ణయం దిశగా అడుగులేస్తుంది. అవుటర్ లోపల ఉన్న మున్సిపాలిటీలను, కార్పొరేషన్లను, గ్రామ పంచాయతీలను కూడా మొత్తం కూడా జిహెచ్ఎంసీలో కలపబోతున్నారు. ఈ కలిపిన అనంతరం అక్కడ కూడా కొత్త కాన్స్టిట్యున్సీలు కూడా రూపాంతరం చెందబోతున్నాయి. ఇలా మొత్తానికి కాన్స్టిట్యున్సీలు పెరిగేదాన్ని బట్టి చూస్తే మాత్రం గ్రామీణ కంటే పట్టణాల్లోనే ఎక్కువ కాన్స్టిట్యున్సీలు పెరగబోతున్నాయి. వివిధ రకాల కారణాలు ఈ మధ్య కాలంలో చదువుకోవడం కోసము, అలాగే దీంట్లో రకరకాల కారణాల వల్ల వలసలు పెరుగుతున్నాయి. అందులో ప్రధానంగా పక్క రాష్ట్రం నుండి ఆంధ్రప్రదేశ్ నుండి వలసలు ఎక్కువగా ఉంటున్నాయి. దాంతోపాటు సెకండ్ ప్లేస్లో మాత్రం నార్త్ ఇండియా నుండి వలసలు ఎక్కువ ఉంటున్నాయి. పెద్ద ఎత్తున వేలాది సంఖ్యలో మాత్రం ఇక్కడికి పట్టణాల ఇక్కడికి వస్తున్నారు, ఉపాధి కోసం వస్తున్నారు. వస్తూ వస్తూ కొంతకాలం తర్వాత ఇక కుటుంబాలు కూడా ఇక్కడే స్థిరపడిపోయి ఇక్కడ నుండి కూడా గుర్తింపు కార్డులు కూడా పొందుతున్నారు. ఇలా మొత్తానికి పట్టణాలు ఇకపై ప్రభుత్వాన్ని డిసైడ్ చేయబోతున్నాయి. తద్వారా మొత్తం కూడా పర్సంటేజ్ పెరగబోతున్నట్టు కూడా ప్రస్తుత కేంద్ర గణాంకాలను బట్టి చూస్తే అర్థమవుతుంది. ఇకపై గ్రామీణ ఓటర్లది ప్రభావం తగ్గబోతున్నట్టు కూడా ఈ యొక్క డీలిమిటేషన్ తీరు బట్టి చూస్తే అర్థమవుతుంది. జనాభా లెక్కల తర్వాత ఓ కొలిక్కి వచ్చే అవకాశం అయితే ఉంది. మరోవైపు ఇదిలా ఉండగా మహిళలకు సంబంధించిన 33% సంబంధించిన కసరత్తు కూడా కేంద్రం ప్రారంభించింది. వచ్చే ఎన్నికల్లోపు లేకపోతే జనాభా లెక్కల అనంతరం కూడా 33% అమలు చేస్తామని కూడా ఇప్పటికే కేంద్రం ప్రకటన చేయడంతో 50% స్థానాలు అంటే 50 స్థానాల వరకు మాత్రం ఇక వాళ్ళకే కోటా ఉండబోతుంది. ఇలా పట్టణాలు అలాగే మహిళలు భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయబోయే ప్రభుత్వాన్ని వాళ్ళు ఇక నిర్ణయించబోతున్నారనేది ఒక కీలక పరిణామంగా ఇటు రాజకీయ విశ్లేషకులు కూడా, రాజకీయ పార్టీలు కూడా లెక్కలు వేసుకుంటున్నాయి. దానిపై కూడా పలు రకాలుగా చర్చలు కూడా జరుపుతున్నాయి. ఇలా మొత్తానికి భవిష్యత్తులో తెలంగాణలో ప్రభుత్వాన్ని ఫామ్ చేయాలంటే ఇక గ్రామీణ ఓటర్లు కానీ గ్రామీణ సంబంధించిన రూరల్ సంబంధించిన కాన్స్టిట్యున్సీలను డామినేట్ చేస్తూ పట్టణాలు ఇకపై కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర అయితే పోషించబోతున్నట్టు తెలుస్తుంది. ఇకపై అంటే మనం రెండు ఎగ్జాంపుల్ భవిష్యత్తులో ఇప్పటివరకు గ్రామీణ సంబంధించిన కాన్స్టిట్యున్సీలే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుండగా భవిష్యత్తులో మాత్రం ఇక అర్బన్ డామినేషన్ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల్లో ప్రభుత్వాన్ని ఫామ్ చేయడంలో ఇక కీలకంగా కనిపించబోతుంది.